అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వారసత్వం, రచన సలీం గారు. ఆదివారం ఉదయం. వారంలోని ఆరు రోజులు గైనకాలజిస్టుగా ఊపిరాడని పని. ఆదివారం వచ్చిందంటే ఆట విడిపే. ఎమర్జెన్సీ కేసులుంటే తప్ప వెళ్ళక్కర్లేదు. పిల్లలతో గడపడానికి నాకు దొరికే అతి అమూల్యమైన సమయం అదే. పెద్దది సమీరా, దానికి ఇప్పుడు పద్నాలుగేళ్ళు. సాకేత్కి పన్నెండు. వాడికి వెజిటబుల్ బిర్యానీ అంటే ఇష్టమని బిర్యానీ వండే పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు సెల్ ఫోన్ మోగింది. డెలివరీ కోసం నిన్న ఆసుపత్రిలో చేరిన వాళ్ళకి ఎవరికైనా నొప్పులు మొదలయ్యాయేమోనని కంగారు పడుతూ ఫోన్ అందుకున్నాను. అది అన్నయ్య నుంచి ఫోను. ఒక నాలుగు రోజులు సెలవు పెట్టి హైదరాబాద్కి రాగలవా అని అడిగాడు. నాలుగు రోజులు సెలవా? చాలా కష్టం, నా పేషెంట్లు అందరూ ఏమైపోతారు అన్నాను. ఏమీ కారు, మీ హాస్పిటల్లో నీతో పాటు మరో ఇద్దరు గైనకాలజిస్టులు ఉన్నారని చెప్పావుగా, వాళ్ళు చూసుకుంటారులే. నీకు తెలుసుగా నా పేషెంట్లతో నేను అనుబంధం ఏర్పరచుకుంటానని. వాళ్ళ చేతిలో పండంటి బాబునో పాపనో పెట్టి వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసే వరకు మనశ్శాంతిగా ఉండదు అని. అవన్నీ రోజు ఉండేవే. నువ్వు హైదరాబాద్ వస్తే ఇద్దరం కలిసి ఏలూరు వెళ్ళొద్దాం. ఎవరు చూసుకునేవాళ్ళు లేక అక్కడి ఇల్లు పాడు పడిపోతుంది. అమ్మేద్దామన్న ఉద్దేశంతో బ్రోకర్కి చెప్పి పెట్టాను. నిన్ననే ఫోన్ చేశాడు. ఐదు వందల గజాల స్థలంలో కట్టిన ఇల్లు కదా, ఎవరో బిల్డర్ కొనటానికి ఆసక్తి చూపాట. నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే ముట్టేలా ఉంది. అందులో నీకు భాగం కూడా ఉంది, వాటా కూడా ఉంది. కాబట్టి కాగితాల మీద నీ సంతకం కూడా కావాలి. దాంతోపాటు ఒక రెండు రోజులు ఉండి ఆ ఇంటితో పెనవేసుకుని ఉన్న మన పాత జ్ఞాపకాలని కలబోసుకోవచ్చు అని అన్నయ్య చెప్పింది సబబే అనిపించింది. అమ్మ చనిపోయి రెండేళ్ళు. అమ్మ ఉన్న రోజుల్లో ఇల్లు జవజీవాలతో కళకళలాడుతూ ఉండేది. ఎండాకాలం సెలవుల్లో పిల్లల్ని పిలుచుకుని ఏలూరు వెళితే ఇల్లంతా సందడి. పిల్లలిద్దరూ వాళ్ళ అమ్మమ్మ చుట్టే తిరుగుతూ ఆమె చెప్పే కబుర్లను ఇష్టంగా వినేవారు. దాంతోపాటు వాళ్ళ పుస్తకాల్లో రానున్న విషయాల్ని ఆమెకు చెప్పి విజ్ఞానంలో తమ ఆధిపత్యాన్ని చాటుకోవటానికి ప్రయత్నించేవాళ్ళు. ఆ ఇంటికి తాళం పెట్టి అలా పాడు పెట్టేయటం వల్ల ఎవరికీ ప్రయోజనం లేదు. అమ్మేయటమే మంచిది. ఎటొచ్చి అమ్మే ముందు చివరిసారిగా ఆ ఇంటిని, ఆ పరిసరాలతో అల్లుకొని ఉన్న జ్ఞాపకాలని మనసారా తడుముకుని రావటం చాలా అవసరం అనిపించింది. ఆసుపత్రి మేనేజ్మెంట్తో మాట్లాడి నాలుగు రోజులు సెలవు తీసుకున్నాను. నేనుండే నాగపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళా ఏలూరు ప్రయాణం చేయాలంటే సమయం వృధా అవుతుంది కాబట్టి నేను నేరుగా ఏలూరు వస్తానని చెప్పాను. మీరు కూడా రాకూడదు సరదాగా అని మా ఆయన్ని అడిగాను.
నేనా? కుదరదు, నాకు ఆఫీసులో ఊపిరాడనంత పనుంది. అయినా మీ పుట్టింట్లో నాకేం సరదా ఉంటుంది అన్నారాయన. మన పెళ్లి జరిగిన ఊరు మన మధురమైన మూడు రాత్రుళ్ళు ఆ ఇంట్లోనేగా జరిగింది. కొత్త అల్లుడిగా నీకు మా ఇంట్లో జరిగిన మర్యాదలు గుర్తుకు తెచ్చుకోండి. దసరాకు, దీపావళికు మా ఇంట్లో మీకు లభించిన విందు భోజనాలు, కొత్త బట్టలు, రకరకాల కానుకలు, మా ఇంటితో ముడిపడి మీకు బోల్డన్ని తీపి జ్ఞాపకాలు ఉంటాయి. రండి, మరోసారి ఆ జ్ఞాపకాలను పునరుజ్జీవింపజేద్దాం. ఆ ఇల్లు అమ్మేస్తే ఎప్పటికీ ఏలూరు వెళ్లాల్సిన అవసరమే రాదుగా. నాకు నీలా పాత జ్ఞాపకాలు, వాటికి సంబంధించిన అనుభూతులు ఉండవని తెలుసుగా. నేను ప్రస్తుతంలో బతికే మనిషిని. గతాన్ని తవ్వుకొని బాధపడటమో సంతోషపడటమో నాకు నచ్చదు. ఆయన మనస్తత్వం తెలుసు కాబట్టి మరో మాట మాట్లాడకుండా పిల్లల్ని తీసుకుని ఏలూరు బయలుదేరాను. నేను ఏలూరు చేరుకోవటానికి ఒకరోజు ముందే అన్నయ్య అక్కడికి చేరుకుని ఇల్లంతా శుభ్రం చేయించి పెట్టాడు. రెండేళ్ల క్రితం అమ్మ చనిపోయినప్పుడు వచ్చిందే. ఆ తర్వాత అదిగో మళ్ళీ ఇదే రావటం. వస్తువులన్నీ ఎలా వదిలిపోయామో అలానే అక్కడే ఉన్నాయి. అమ్మ గదిలో మంచం, దాని మీద కప్పిన గులాబీ రంగు దుప్పటి, ఓ పక్కన రెండు మడతలుగా పరిచిన చాప, దాని మీద అమ్మకిష్టమైన వీణ. పెళ్ళైన కొత్తలో అమ్మకిష్టమని విజయనగరం వెళ్ళి మరీ ఈ వీణ కొనుక్కొచ్చి అమ్మ పుట్టినరోజు నాడు బహుమతిగా ఇచ్చారట నాన్న. యాక్సిడెంట్లో నాన్న అర్ధాంతరంగా చనిపోతే అమ్మకు బతుకు తెరువు చూపించింది ఈ వీణే. చుట్టుపక్కల పిల్లలకు అమ్మ సంగీత పాఠాలు నేర్పేది. మా చిన్నప్పుడు అదే మాకు జీవనాధారం. అమ్మ గొంతు ఎంత శ్రావ్యంగా ఉండేదో, మాట్లాడినా పాట పాడినట్టుగా. మా తాతగారు అమ్మకి చిన్నప్పటి నుంచి కర్ణాటక సంగీతం నేర్పించడం వల్ల అది అక్కరకొచ్చింది. వంట చేసుకోవటం కుదరదు కాబట్టి అన్నయ్య హోటల్కి వెళ్ళి భోజనం పార్సిల్ తెచ్చాడు. డైనింగ్ టేబుల్ పైన కంచాలు, గిన్నెలు గిన్నెలు సర్దాక భోజనానికి కూర్చున్నాం. అమ్మమ్మ లేని ఇల్లు ఎలాగో ఉంది మమ్మీ. మా కోసం అమ్మమ్మ రకరకాల వంటలు చేసి పెట్టేది కదా. ఆవ పెట్టి అరటి దూట కూర చేసేది కదా, ఎంత రుచిగా ఉండేదో. ఉలవచారు కాస్తే ఎంత బాగుండేదో, జుర్రుకుని తాగాలనిపించేది అన్నాడు సాకేత్. అమ్మమ్మ చేసే మజ్జిగ పులుసో నిమ్మకాయ చారు చేస్తే నీళ్లలానే ఉండేది, కానీ రుచి మాత్రం అల్టిమేట్ మమ్మీ. ఎంత తిన్నా తనివి తీరేదే కాదు అంది సమీర. నాకు అమ్మ చేతి వంట గుర్తొచ్చి ముద్ద దిగలేదు. ఏదో తిన్నాననిపించి లేచాను. ఈ డైనింగ్ టేబుల్ అంటే అమ్మకి ఎంత ఇష్టమో కదా అన్నాడు అన్నయ్య. అవును, అమ్మ డైనింగ్ టేబుల్ని చాలా అపురూపంగా చూసుకునేది. మొదటి నుంచి అమ్మకు కింద పీట వేసుకుని కూర్చుని అన్నం తినడం అలవాటు.
మా చిన్నప్పుడు మేము అలాగే తినేవాళ్ళం. నా పెళ్ళైన రెండేళ్లకు అమ్మకు మోకాళ్ల నొప్పులు మొదలయ్యాయి. కింద కూర్చుని మళ్ళా లేవటానికి నరకం అనుభవించేది. దీపావళి పండగ అనుకుంటా నేను అన్నయ్య కుటుంబాలతో సహా ఏలూరు వచ్చినప్పుడు అమ్మ కష్టం గమనించిన అన్నయ్య అప్పటికప్పుడు ఫర్నిచర్ షాప్కి వెళ్ళి డైనింగ్ టేబుల్ కొనుక్కొని వచ్చాడు. టాయిలెట్లో వెస్ట్రన్ కమ్మోట్ కూడా అప్పుడే చేయించాడు. అమ్మ ఎంత మురిసిపోయిందో, మా వాడికి నేనంటే ఎంత శ్రద్ధో గమనించారా? నేను కష్టపడకూడదని మా అబ్బాయి అవన్నీ అమర్చి వెళ్ళాడు అని కనిపించిన ప్రతి వాళ్లకు చెప్పుకుని సంతోషపడేది. డైనింగ్ టేబుల్ని పదే పదే తుడిచి అద్దంలా పెట్టుకునేది. సాయంత్రం పిల్లలిద్దరూ సినిమాకి వెళ్దామని వెళ్ళారు. నేను అన్నయ్య వసారాలో కుర్చీలు వేసుకుని కూర్చున్నాం. మాకు పెద్ద లోగిలి మాది. పెరడు నిండా పూల మొక్కలతో పాటు కూరగాయల పాదులు కూడా ఉండేవి. ఇంట్లో వండిన కూరగాయలు వండినప్పుడు ఇంట్లో పండిన కూరగాయలు వండినప్పుడు అమ్మ తృప్తిగా భోంచేసేది. మార్కెట్లో కొనుక్కునే కూరగాయలతో ఎన్నెన్ని ఆ కూరగాయల్లో ఎన్నెన్ని క్రిమిసంహారక మందులు కలిపారో, ఎన్నెన్ని కృత్రిమ ఎరువులు వాడారో, అవి తింటే ఆరోగ్యం మాట దేవుడెరుగు, లేనిపోని రోగాలు రావటం మాత్రం ఖాయం అనేది. ఎదురుగా జామ చెట్టు. అమ్మ ఆ చెట్టు కింద చాప పరుచుకుని కూర్చుని ఒళ్ళో వీణ పెట్టుకుని పిల్లలకు పాఠాలు చెప్పేది. అప్పుడు ఆ దృశ్యం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది ఇప్పటికి కూడా. అమ్మ ఎదురుగా ఒక ఒక ఇరవై పాతిక మంది పిల్లలు, ఎక్కువ మంది అమ్మాయిలే. ససరి రి గ గ మ మ ప ప అంటూ అందరూ ముక్త కంఠంతో సంగీత పాఠాలు వల్లె వేస్తూ ఉంటే వినటానికి చాలా బాగుండేది. అమ్మకు రకరకాల రాగాల గురించిన చక్కటి అవగాహన ఉండేది. పిల్లలకు వాటి గురించి వివరించే ప్రయత్నం చేసేది. తన సంగీత జ్ఞానం అంతా నాకు రావాలని తెగ తాపత్రయపడేది. సమయం దొరికినప్పుడల్లా నాకు వీణ నేర్పించేది. ఒక్కో రాగానికి ఒక్కో ప్రత్యేకమైన రంగు ఉంటుంది తెలుసా? ఒక్కొక్క రాగం ఒక్కొక్క రసానుభూతిని కలగజేస్తుంది. హంసధ్వని రాగం వింటే సంతోషం కలుగుతుంది. భైరవి రాగం వింటూ ఉంటే మనసులో రంగురంగుల ఊహలు పురులు విప్పుకుని సమ్మోహనపరుస్తాయి. సావేరి రాగం వింటూ ఉంటే మనసంతా ఏదో దిగులు మేఘం కమ్ముకున్నట్టుంటుంది. సహానా రాగం మనలో అద్వితీయమైన మానసిక ప్రశాంతతను కలగజేస్తుంది. అమ్మ గొంతు మంద్రస్థాయిలో వినిపిస్తోంది. ఏమిటి ఆ చెట్టు వైపు అలాగే చూస్తూ ఉండిపోయావు? చిన్ననాటి జ్ఞాపకాలు వస్తున్నాయి కదూ. మనిద్దరం చెట్టు పైకెక్కి జామకాయలు కోసుకోవటానికి పోటీ పడేవాళ్ళం గుర్తుందా? నువ్వు కూడా మగరాయుళ్ల గోచి బిగగట్టి మగపిల్లలతో సమానంగా చెట్టెక్కేదానివి. అన్నయ్య మాటలతో అమ్మ గొంతు గాలిలో లుప్తం అయిపోయింది. కోతి కొమ్మచ్చి ఆట ఆడటానికి చెట్టెక్కి ఆట మర్చిపోయి జామకాయలు తింటూ కొమ్మ మీదే కూర్చునేదానివి గుర్తుందా అన్నాడు అన్నయ్య.
మళ్ళీ ఇటువంటి మధురమైన సంగతులను మర్చిపోతే కదా. నా గుండెల్లో ఎంత అపురూపంగా దాచుకున్నాను. సన్నగా వాన పట్టం మొదలైంది. పద లోపలికి వెళ్దాం అన్నాడు అన్నయ్య. తుంపరే కదా, కొద్దిసేపు తడుద్దాం అన్నాను. జలుబు చేస్తుంది అన్నాడు. చిన్నప్పుడు అమ్మ తిడుతున్నా వినకుండా వానలో ఎలా తడిసేవాళ్ళమో కదా. అవును, అన్నీ భయాలు. జలుబు చేస్తుందేమో, జ్వరం వస్తుందేమో అని డాక్టర్ని డాక్టర్లు పక్కన ఉన్నారు కదా, అలాంటిది ఏమైనా మందిస్తారులే అన్నాడు నవ్వుతూ. అలా అన్నయ్య జేబులోంచి కర్చీఫ్ తీసి తల మీద వేసుకున్నాను. వర్షం పడుతూ ఉంటే అమ్మకి ఎంత సంబరమో. ఆ చినుకుల శబ్దం విన్నావా? ఎంత లయాత్మకమైన శబ్దమో కదా. సంగీతమూ లేదు, ఏ రాగమై ఉంటుందంటావు? ప్రకృతిలో ఎటు చూసినా సంగీతమే తెలుసా. వినే చెవులతో పాటు అర్థం చేసుకునే హృదయం ఉంటే చాలు. ఉదయం పూట మన ఇంటి చూరులో పిచ్చుకలు చేసే శబ్దం విన్నావా? అది సంగీతమే. మన పూల మొక్కల మీద తుమ్మెదలు చేసే జూంకారం, అంతెందుకు అన్నం ఉడికేటప్పుడు చేసే శబ్దంలోనూ సంగీతమే అనేది అమ్మ. వర్షం పెద్దదైంది. ఇద్దరం ఇంటికి వెళ్ళాం. లోపలికి హాల్లో దూలానికి వేలాడుతూ ఇనప గొలుసు, దాని చివర్లో నేను అమ్మ కోసం కొన్న కేన్ ఉయ్యాల. నేనేమన్నా చిన్నపిల్లనా? ఈ వయసులో నాకెందుకే ఉయ్యాల అంది అమ్మ. మనసులో ఒత్తిడి ఏమైనా ఉంటే ఉయ్యాలు ఊగితే చాలు, మనసు తేలిక వస్తుందమ్మా, తేలిక పడుతుంది. నన్ను ఒంటరిగా ఉంటావు కదా నువ్వు, ఎప్పుడైనా మనసు బాగోలేకపోతే ఉయ్యాల్లో కూర్చుని ఊగమ్మా, బాగుంటుంది అన్నాను. అయినా నేను ఒంటరిగా ఎక్కడున్నానని నిరంతరం నాతో పాటు మీ ఆలోచనలు ఉంటాయిగా అంది నవ్వేస్తూ అమ్మ. ఆ ఉయ్యాలకు రకరకాల అలంకరణలు చేయటం అమ్మకిష్టమైన మరో హాబీ. రంగురంగుల బట్టల్ని చింపి ఉయ్యాలకు చుట్టేది. లోపల కూర్చున్నప్పుడు సౌకర్యవంతంగా ఉండాలని దూదితో మెత్తటి పరుపు కుట్టి వేసింది. నేను వాడి వదిలేసిన చున్నీలను కత్తిరించి ఉయ్యాల చుట్టూ కప్పేది. సాయంత్రాలు కాఫీ తాగాక ఉయ్యాలలో కూర్చుని ఊగుతూ చిన్న పిల్లలా సంబరపడిపోయేది. నేను ఊపడానికి ప్రయత్నిస్తే నువ్వు చిన్నపిల్లవి, నువ్వు కూర్చుంటే నేను ఊపాలి కానీ ఇదేమిటి అంటూ బోల్డ్ అంత సిగ్గుపడిపోయేది. వెళ్ళి ఉయ్యాలలో కూర్చున్నాను. మెల్లగా ఊగటం ప్రారంభించాను. వెనక నుంచి అమ్మ ఉయ్యాల ఊపుతున్న అనుభూతి. రాత్రి అమ్మ పడుకునే గదిలో పరుపేసుకుని నేను పిల్లలు పడుకున్నాం. అమ్మ మాట్లాడిన మాటలన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. చిన్నప్పుడు అమ్మ చెప్పిన కథలు, పెద్దయ్య కొద్దీ నాకు చెప్పిన జాగ్రత్తలు, నీతి బోధలు. అమ్మ గొంతు వినిపిస్తోంది మెల్లగా హాయిగా. సమీర పాపాయిగా ఉన్నప్పుడు దాన్ని నిద్రపుచ్చడానికి అమ్మ పాడిన జోలపాటలాగా ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో నాకే తెలియదు.
ఇక ఉదయం బద్ధకంగా లేచి తయారై హోటల్లో అల్పాహారం లాగించేశాక కాలవ దగ్గరికి వెళ్దామా అని అన్నయ్య అనగానే శరీరంలోకి ఏదో వింత చైతన్యం ఏదో ప్రవేశించి ఉరకలు వేసింది. కార్తీక మాసం వచ్చిందంటే చాలు ముత్తైదువులందరూ అరటి దొప్ప మీద దీపాలు వెలిగించి కాలవలో వదిలేవాళ్ళు. ఎంతటి అద్భుతమైన దృశ్యమో అది. మెల్లగా కదిలే దీప తోరణాల్లాగా కాలవంతా వెలుతురు వాగుల దేదీప్యమానంగా వెలిగిపోయేది. కాలువ సమీపించే కొద్దీ నాలో ఏదో ఉద్విగ్నత. పరిసరాలు బాగా మారిపోయాయి. నేను అన్నయ్య కాలువ గట్టు మీద కూర్చున్నాం. పిల్లలిద్దరూ కాలువ గట్టెమ్మటే నడుచుకుంటూ ముందుకెళ్లారు. అభిరామ్ గుర్తున్నాడా అని అడిగాడు అన్నయ్య. ఏలూరు కాలువ అనగానే నాకు మొదట గుర్తొచ్చిన వ్యక్తి అభిరామ్. మా అన్నయ్య క్లాస్మేట్. మా ఇంటికి రెండేళ్ల అవతలుండేది వాళ్ళిల్లు. నేనంటే పిచ్చి అభిమానం అతనికి. మాతో పాటే సాయంత్రాలు కాలువ గట్టు మీద కూర్చోడానికి వచ్చేవాడు. కాలువలో పారుతున్న నీటి సోయగాలని చూడటం కోసం కాకుండా కేవలం నాతో పాటు ఉండటం కోసమే వచ్చేవాడని నేను తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడే అర్థమైంది. నా కోసం ఏమైనా చేయటానికి తయారుగా ఉండేవాడు. పదో తరగతి పరీక్షలు రాశాక ఎండాకాలం సెలవుల్లో ఓ సాయంత్రం నేను మిద్దె మీద నిలబడి ఉంటే అభిరామ్ వచ్చాడు. అటు ఇటు భయం భయంగా చూస్తూ నా ముందుకొచ్చి నిలబడ్డాడు. అతని శరీరం చలిజ్వరం వచ్చిన వాళ్ళ వణకటం నేను గమనించాను. మరోసారి చుట్టూ చూసి ఎవరూ లేరని నిర్ధారించుకుని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను తెలుసా అన్నాడు. ఈ విషయం నా ముందు కాదు, మీ నాన్న ముందు మా అమ్మ ముందు చెప్పు అన్నాను. అమ్మో, నాకంత ధైర్యం లేదు అని మెట్లు వేగంగా దిగి పారిపోయాడు. అతను స్వతహాగా మంచివాడే, కానీ అతని పిరికితనం నాకు నచ్చేది కాదు. ఏమైనా నా జీవితంలో మొదటిసారి తన ప్రేమను వ్యక్తపరిచిన వ్యక్తిగా అభిరామ్ శాశ్వతంగా నా జ్ఞాపకాల్లో మిగిలిపోయాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడిగాను. అమెరికాలో సెటిల్ అయ్యారు. అప్పుడప్పుడు నాకు ఈమెయిల్స్ పంపిస్తూ ఉంటాడు. ప్రతి మెయిల్లో నీ గురించి అడగడం మాత్రం మర్చిపోడు అంటూ అన్నయ్య నా వైపు చూసి అదోలా నవ్వాడు. అతను నన్ను ప్రేమించిన విషయం అన్నయ్యకి తెలిసే ఉంటుందనిపించింది. ఆ రోజు సాయంత్రం అన్నయ్య పని మీద బయటికి వెళ్ళొచ్చాడు. అమ్మయ్య, ఇంటి అమ్మకానికి సంబంధించిన డీలు పూర్తయింది. రేపు మంచి రోజట, రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం అన్నాడు బ్రోకర్. రాతకోతల విషయం తను చూసుకుంటా అన్నాడు. మనిద్దరం వెళ్ళి సంతకాలు పెట్టి రావటమే. అదిగో నీ వాటా డబ్బు అంటూ చేతిలో వెయ్యి రూపాయల నోట్ల కట్టలు పెట్టాడు. ఇది మనకు బ్లాక్లో అందిన డబ్బు. రిజిస్ట్రేషన్ కాగితాల్లో రాసే విలువ ప్రకారం చెక్కు రేపు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇస్తామన్నారు అన్నాడు. నా చేతిలో నోట్ల కట్టల వైపు చూశాను. ఈ ఇంటితో పెనవేసుకున్న నా బాల్యపు జ్ఞాపకాలని కాల్చి బూడిద చేసే నిప్పు కణికల్లా ఎర్రగా మండుతూ కనిపించాయి. రేపటి నుంచి ఈ ఇంటితో మా అనుబంధం తెగిపోతుంది. కొంటున్న అతను బిల్డర్ కాబట్టి ఈ ఇంటిని పడగొట్టి చదును చేసి ఫ్లాట్ కడతాడు. మేం పెరిగి పెద్దదైన ఈ ఇల్లు నామరూపాలు లేకుండా మట్టిలో కలిసిపోతుంది.
చేతిలో పడిన డబ్బులు కొన్నాళ్ళకు ఖర్చు అయిపోతాయి, కానీ మేము శ్వాసించిన ఈ ఇంటి గాలి మాకు శాశ్వతంగా దూరం అయిపోతుంది. నేను అన్ని గదులు తిరిగి ఆ గోడల్ని తడిమి చూశాను. అవి జీవంతో శ్వాసిస్తున్నట్టు అనిపించింది. ఇల్లంటే సిమెంటు ఇటుకలతో కట్టిన జీవం లేని కట్టడం అనుకుని అన్నయ్య అమ్మకానికి సిద్ధపడ్డాడు. నాకు మాత్రం ఈ ఇల్లు మా అమ్మ జ్ఞాపకం. నా బాల్య స్మృతులన్నీ ఈ ఇంటితో అనుసంధానమై ఉన్నాయి. నేరుగా అన్నయ్య దగ్గరికి వెళ్ళి అతనిచ్చిన డబ్బును తిరిగి ఇచ్చేస్తూ, నేను ఈ ఇంటిని అమ్మదలుచుకోవటం లేదు అన్నాను. అన్నయ్య మ్రాను పడిపోయాడు. రేపు రిజిస్ట్రేషన్ పెట్టుకుని ఇప్పుడు అలా అంటే ఎలా కుదురుతుంది అన్నాడు. అవన్నీ నాకు తెలియదు, ఈ ఇల్లు నాకు కావాలి. నీకు డబ్బు అవసరమైతే చెప్పు, నేనే కొనేసి నీ వాటా డబ్బిస్తాను. అయ్యో అదే మాట, నాకు డబ్బు అవసరమని కాదు, నువ్వేమో నాగపూర్లో ఉంటావు, ఈ ఇల్లు ఉంచుకుని ఏం చేస్తావు, పాడు పెట్టడం తప్ప. మంచి నమ్మకస్తుడైన వ్యక్తి నెల జీతం మీద వాచ్మెన్గా నియమిస్తాను. అతని కుటుంబం ఉండడం కోసం ఎక్కడో ఇక్కడ ఒక చిన్న గది కట్టిస్తాను. అతని ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసి మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. నేను పిల్లలతో రావాలనుకున్నప్పుడు ఇంటికి వచ్చి కొన్ని రోజులు గడిపి వెళ్తాను అన్నాను. ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావో, ఈ ఇంటి వల్ల పైసా ఆదాయం లేకపోగా నీకెంత ఖర్చు అవుతుందో ఆలోచించావా? ప్రతి దాన్ని ఆదాయ వ్యయాలతో లెక్కించకూడదు. ప్ర ప్రభుత్వం తన సొంత ఖర్చుతో కొన్ని కట్టడాలని వారసత్వ సంపద కింద కాపాడుతూ ఉంటుంది. ఇది మన హెరిటేజ్ ఆస్తి, అమ్మ జ్ఞాపకాల్ని దాచుకున్న మందిరం, మన బాల్యపు జ్ఞాపకాలను పదిలంగా గుండెల్లో ప్రతిష్ఠించుకున్న గుడి ఇది. నా తదనంతరం నా పిల్లలు ఇక్కడికి వచ్చి తమ జ్ఞాపకాలని తవ్వుకోవచ్చు. వాళ్ళ అమ్మమ్మ అమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ తిరుగాడిన ఈ గదుల్ని ఆప్యాయంగా ముట్టుకోవచ్చు. ఈ ఇల్లు అమ్మడం అంటే నా జ్ఞాపకాలని అమ్మకానికి పెట్టినట్టే అనిపిస్తోంది. నేను అమ్మను, నా జ్ఞాపకాలని మట్టిలో కలిసిపోనివ్వను. మనం మన పిల్లలకు వారసత్వంగా ఇవ్వాల్సింది ఆస్తుల్ని కాదు, అందమైన జ్ఞాపకాలని. అటువంటి పురాతన జ్ఞాపకాలన్నింటినీ భద్రంగా ఉంచి ఉంచిన మ్యూజి దాచి ఉంచిన మ్యూజియం లాంటిది ఈ ఇల్లు. జ్ఞాపకాల మందిరమైన ఇంటిని పవిత్రమైన గుడిలా భద్రంగా కాపాడుకుంటూ నా పిల్లలకు, మనవళ్ళు మనవరాళ్లకు నేనిచ్చే వారసత్వ కానుక ఇదే అన్నాను దృఢంగా. అదండి ఎంత చక్కటి కథ అండి, ఇది కూడా బ్యూటిఫుల్ అనమాట నిజంగా. ఈ కథ రెండు వేల పదహారులో ప్రచురితమైంది. అత్యద్భుతమైన కథ. మన ఇంటిని మనం ఉంచుకోవాలి, అలాగే మన జ్ఞాపకాలు కూడా మనం అక్కడ మన అమ్మతో తిరిగినవి, అమ్మమ్మతో తిరిగినవి, తాతయ్యలతో తిరిగినవి, ఆ జ్ఞాపకాలను మనం పోగొట్టుకోకూడదు అంటోంది ఆమె. నిజంగా వండర్ఫుల్ థింకింగ్ అనమాట, థాట్ చాలా బాగుంది. Thank you.